హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? మేము ఆల్రెడీ వేరే స్టేట్కి మూవ్ అయ్యని చెప్పాను కదండి ప్రీవియస్ వీడియోలో. సో డైలీ ఇంట్లోనే ఉంటున్నాము, చాలా కూల్గా ఉంటుంది ఇక్కడ. సో బాబుని కొన్ని ప్రికాషన్స్ తీసుకొని బయటకనే తీసుకువెళ్తున్నామండి. ఇక్కడ డౌన్ టౌన్ దగ్గర బెంటన్విల్లో బాగా క్రిస్మస్ లైటింగ్స్ అనేవి ఉన్నాయండి. మీరు కూడా మాతో పాటు వచ్చి చూసేయండి. వీళ్ళకి ఇది ఒక్క ఫెస్టివల్ కదండి, సో చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. ఆల్మోస్ట్ నవంబర్ వచ్చిందంటే చాలు, ఇంకా thanks giving దగ్గర నుంచి ఇంకా డిసెంబర్ ఎండ్ వరకు ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు మోస్ట్లీ. ఇప్పుడు కూల్కి ఇక్కడ మనకి చెట్లు అనేవి ఏవి అయితే అసలు ప్రాపర్గా ఉండవని ఆకులన్నీ రాలిపోతాయి. మనకి సమ్మర్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. సో వాటికైతే లైటింగ్స్ వేసారండి, చాలా మంచిగా అనిపించింది. అట్రాక్షన్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అలాగా. మీకు ఈ లైటింగ్స్ ఎలా అనిపించాయో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ ఫైనల్గా అక్కడ ఏంటంటే లైటింగ్స్ అవినే చూసామండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉన్నాము. ఇంకా కూల్గా ఉంది కదా, సో ఇబ్బంది ఎందుకులే బాబుకనేసి ఇంకా మేము ఇంటికి రిటర్న్ అవుదాం అనుకున్నామండి. సో ఇంకా అలా చూస్తుండగా అక్కడ ఐస్ క్రీమ్ది వెహికల్ ఉందండి. సో అందరూ తింటూ ఉంటే బాబు చూశాడు. సో అది కొనివ్వమన్నాడు. నేను వద్దు అని చెప్పాను, బాగా కూల్గా ఉంది అసలు తినకూడదు అని చెప్పాను. మోస్ట్లీ అయితే అసలు హ్యాబిట్ అయితే లేదండి. సో అక్కడ అదేదో అనుకొని ఇంకా తింటున్నారనేసి ఇంకా బాగా క్రాంక్ అయ్యాడు, ఏడ్చాడు. సరే మేము వెళ్ళే దారిలో తీసుకుందాము, వేరే మాల్కి వెళ్ళి వాల్మార్ట్కని నేను జస్ట్ చెప్పానండి. సో ఇంకా ఇంటికి వచ్చేంత వరకు అడుగుతున్నాడండి, మీ పిల్లలు కూడా ఇంతే ఉంటారా, ఏదైనా ఒకటి కావాలి అంటే ఇంకా అదే అడుగుతూ ఉంటారా, ఎలాగుంటారు చెప్పండి. మా బాబు మాత్రం అస్సలకి మర్చిపోడండి. చూడండి, మేము ఇంటి దగ్గరకు వచ్చేసి పార్కింగ్ చేసాము. బట్ కారు దిగమంటుంటే అస్సలు దిగడం లేదండి. వాల్మార్ట్కి పోనివ్వలేదు, నేను దిగను అని చెప్తున్నాడు. నేను వీడియో షూట్ చేస్తున్నాను, మా ఫ్రెండ్స్కి పంపిస్తానంటే చూడండి హ్యాండ్స్ అలా పెట్టుకుంటున్నాడు, వద్దు వద్దని. So thank you for watching this video. Bye bye, stay tuned for next video.